Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో హెల్తీగా రాగి జావను ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. సో నేనైతే మా పిల్లలకి ఇలాగే చేసి పెడతానండి. ఫస్ట్లో మా పిల్లలు అసలు రాగి జావ తాగేవాళ్ళు కాదు. సో ఇలా చేయడం స్టార్ట్ చేసినాక తాగుతున్నారు చాలా ఇష్టంగా. సో మీ పిల్లలు కూడా రాగి జావ తాగకపోతే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది.
7 మంత్స్ బేబీస్ నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అందరికీ మంచిది, హ్యాపీగా తాగేసేయచ్చు.
సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Healthy and tasty ragi java ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు రాగులు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ బాదం పప్పు, 2 ఇలాచీ వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల దాకా సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి వేసుకుని ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీకు రాగులు కనుక ఇలా మిక్సీ పట్టుకోవడం ఎందుకంటే రాగి పిండి అనేది స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది, అది తెచ్చుకోండి. బట్ బయట కొనే రాగి పిండిలో కల్తీ ఉంటుందండి. ఎందుకంటే కంపల్సరీ మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ కలుపుతారు. సో అందుకని ఇలా రాగులు తెచ్చి వేసుకోవడమే బెటర్ పిల్లలకి. ఇది నేను 10 డేస్కి ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను.
ఇది నార్మల్ రాగి పిండిలాగే స్టోర్ చేసుకోవచ్చు. 15 to 20 days ఫ్రెష్గా ఉంటుంది.
సో పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ బెల్లం వేస్తున్నాను. నేను చెప్పే క్వాంటిటీ
3 మెంబర్స్కి సరిపోతుంది.
సో బెల్లం కరిగేలోపు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ragi dry fruits powder. So అది 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకొని వాటర్ పోసుకొని లూజ్ కన్సిస్టెన్సీ వచ్చిందాకా కలుపుకోవాలి, లమ్స్ ఏం లేకుండా. నేనైతే కొంచెం తాగడానికి పిల్లలకి వీలుగా ఉండేటట్టు పల్చగా చేస్తున్నాను. మీకు తిగ్గా కావాలంటే 2 to 2.5 spoons వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న దాన్ని బెల్లం కరిగిపోయిన వాటర్లో వేసేసుకొని వెంటనే గరిటె పెట్టి తిప్పేసేయాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. సిమ్లోనే పెట్టుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. సిమ్లో పెడితే ముద్దలు ముద్దలుగా అయిపోతుందండి రాగి జావా. సిమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ బాయిల్ అవనివ్వాలి. మినిట్ తర్వాత మనకి జావా అనేది చిక్కపడిపోయి ఉంటుందన్నమాట. మీకు ఏ కన్సిస్టెన్సీలో అయితే కావాలో ఆ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకోవడం. నేనైతే ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసాను. వేడివేడిగా కానీ చల్లగా కానీ సర్వ్ చేసుకోవడమే. పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి ఇచ్చేస్తే పిల్లలు చాలా చేస్తూ తాగుతారు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చక్కగా చేసుకోవచ్చు. చేసుకున్న దాన్ని 10 డేస్కి ఒకసారి స్టోర్ చేసుకునేటట్టుగా చేసుకొని పెట్టుకుంటే మనకి అంత ఇబ్బంది కూడా అనిపించదు. సో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి, తాగని వాళ్ళు కూడా తాగుతారు. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు, ఇష్టపడని పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. అలానే కాదండి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ తాగొచ్చు, చాలా హెల్తీ కాబట్టి. మీరు ట్రై చేశాక మీ పిల్లలు తాగారో లేదో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్తీ అండ్ easyrecipes కోసం ismart sonisiva channel subscribe చేయండి. అంతే ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.